హలో గాయ్స్, నేను మీ ఈశ్వర్. మా Eswar Daily Volga ఛానల్కి అందరికీ స్వాగతం. గైస్, ఈరోజు మనము కొండ ప్రాంతానికైతే సీతాఫలాలు ఏరడానికైతే వెళ్ళబోతున్నాము. ఆ సీతాఫలాలు ఏరిన తర్వాత వాటిని అయితే మార్కెట్కి తీసుకెళ్ళాలి. మా ప్రయాణాన్ని అయితే మీరు చూడండి ఎలా ఉంటుందో. సరే, ఇప్పుడైతే వెళ్దాం.
ఆ కొండ ప్రాంతానికి వెళ్ళాలంటే ఇదే దారి గుండా అయితే వెళ్ళాలి. గైస్, ఇటు చూస్తే మా గ్రామ వాతావరణం, మా గిరిజన ప్రాంతంలో ప్రకృతి అందాలు చూడండి. ఇక్కడ ప్రకృతి అంటే మా జీవన ఆధారం. ఏ సీజన్ వచ్చినా ఏదో ఒక ఆదాయం ఉంటుంది. మేము ఇప్పుడు నేను, మా బుజ్జి, స్నేహ అండ్ మా వైఫ్ సనా అయితే ఆ కొండ ప్రాంతానికి అయితే వెళ్తున్నాము. ఈ కొండ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు అయితే చాలా ఆనందంగా, చాలా సరదాగా ఉంటుంది.
ఇదిగో ఇదైతే డ్యామ్ అండి. ఇది అప్పట్లో కట్టిన డ్యాము. ఇదిగో చూడండి, ఈ డ్యామ్ ద్వారా అయితే పొలాలకైతే వెళ్తాయండి వాటర్ పొలాలు.
ఇలాంటి మార్గాలు నడవాలంటే ఒకవైపు కొంచెం కష్టమేనండి, కానీ మరోవైపు ఈ ప్రకృతి అందాలు మనసును దోచేస్తాయి.
సనా అయితే చాలా ఫాస్ట్గా ఎక్కిపోతుంది. ఇదిగోనండి, ఆల్మోస్ట్ వచ్చేసాము ఆ కొండ ప్రాంతానికి అయితే. కొండకైతే వచ్చామండి. ఇదిగోనండి, అలా అయితే కాయలు అయితే ఏరుతుందండి. ఈ కాయ చూడండి, ఈ కాయ అయితే కొంచెం మొగ్గినట్టు అయితే కనిపిస్తుంది నాకు. మొగ్గలేదండి, బాగా ముదిరిందండి కాయ అయితే. మేము కొండకు వచ్చేటప్పుడు ఇలా వాటర్ కూడా తెచ్చుకుంటాం అనుకోండి.
ఓకే, ఇది పండు. ఇదిగోనండి మా సనాకైతే పండు అయితే దొరికిందండి. ఇదిగో ఇది చూపించి తిప్పి ఇదిగో కాదు తిరిగి ఇదిగోనండి. ఇదిగో చూడండి ఎలా పగిలిపోయిందో. వీటిని ఇప్పుడు తినేసి పిక్కలను అయితే ఇక్కడే పడేయాలండి. మళ్ళీ ఇలా మొలకలు అయితే మొలిసి చెట్లు అయితే అవుతాయి. అందట్లేదా? ఇదిగోనండి మేమైతే ఇద్దరము ఏరుతున్నామండి కాయల్ని. చెట్టు పైన ఇంకా ఉన్నాయండి. ఇదిగో మా పాప అయితే పడుకుని పోయిందండి పైకి వచ్చేసరికి. ఇంకా అలానే మేమైతే ఏరేస్తున్నాము. ఈ కొండ మీదకి అసలు మా పాపని ఎందుకు తీసుకొచ్చామంటే పైన ఒక పాక ఉందండి, అందుకని చెప్పి మేమైతే తీసుకొచ్చాము. ఇంట్లో కూడా ఎవరు లేరు. ఇంక ఈ చెట్టు దగ్గర అయితే ఏరడం పూర్తయిపోయిందండి. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. పట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రెండు పట్టుకోవాలంటే చాలా కష్టం గైస్. చూడండి ఇదిగో ఇప్పటి వరకు మేము ఏరిన కాయలు. ఇదిగోనండి వచ్చామండి. ఇక్కడ చెట్లు ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా. నాకైతే ఇంకో పండు కనిపించిందండి, బాగా ముగ్గిపోయింది, పండు అయిపోయింది, బాగా పగిలిపోయింది కూడా. ఇదిగో ఇది చూడండి, ఏదో మీకు చూపిస్తాను. ఇదిగోనండి పళ్ళు అయితే ఇలా పగిలిపోతాయండి, పగిలిపోయి ముగ్గిపోతాయి. ఎవరు ఏరుకోపోతాయి కదా, వాటిని పిట్టలు తినేస్తాయండి. ఇదిగో చూడండి గైస్, పళ్ళు అయిపోయి ఇంకా పైన ఉన్నాయి కాయలు అయితే. వాటిని అయితే మేము ఏద్దాం ఇప్పుడు.
గైస్, ఇప్పటి వరకు మాకు దొరికిన కాయలు అయితే ఇదిగోండి. 30. మా బేటా బేటీ బేటానే బేటీ మేరా బేటీ లెగిసిపోయిందండి. ఇప్పటి వరకు నిద్రపోయింది. చూడండి తినేస్తుంది సీతాఫలం పండు. ఎక్కువ తినిపించకే జలుబు పట్టేస్తుంది. Say hi, say hi, hi బులో. Cute smile. Bye, నేను ఏరటానికి వెళ్తాను, సరేనా? మీరు ఇక్కడే ఉండండి. ఇక్కడైతే దోమలు అయితే ఎక్కువ ఉన్నాయండి, అందుకని చెప్పి ఇంకా మీరు పార్క్కి వెళ్ళిపోండి. వెళ్ళిపోతారా? ఇదిగోనండి, ఇక్కడైతే పండు అయితే ఉందండి. ఇదిగో చూడండి పండు. అదిగో అదిగోండి తల మీద ఉన్న. చెట్లెక్కి ఏరేటప్పుడు చాలా జాగ్రత్తగా ఏరాలండి, ఎందుకంటే ఈ చెట్టు కొమ్మలు అనేది అంత గట్టిగా ఉండవు. ఇవిగో సీతాఫలాలు. ఈ సీజన్లో ఇవే మా ఆదాయము. ఈ పండ్లు చాలా తీయగా ఉంటాయి. ఇవి సహజంగా పెరిగిన పండ్లు. వీటిలో విటమిన్ సి ఉంటుంది. విటమిన్ సి శరీరానికి అవసరమైన పోషకాలలో ఒకటి. సీతాఫలాన్ని ఇంగ్లీష్లో అయితే custard apple and sugar apple అని అంటారు. అదే మా కువి భాషలోనైతే సీతబొగ్గి అంటాము. మరి మీ భాషలో మీరు ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. గైస్, ఇవి రుచికరమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. ఎలా అంటే రోగనిరోధక శక్తిని పెంచుతాయి. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఉండే హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తగ్గిస్తాయి. ఈ చెట్టు కాపు కాయడానికి గల సమయం 2 నుండి 3 సంవత్సరాలు. ఈ చెట్టు 10 మీటర్ల నుండి 15 మీటర్ల దాకా అయితే ఎత్తు పెరుగుతుంది. సీతాఫలాలు చెట్టు జాతికి చెందినవి. ఇది ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, ఎండ ఎక్కువగా ఉండే నేలల్లో బాగా పెరుగుతుంది.
ఆల్మోస్ట్ అన్ని చెట్లు కాయలన్నీ పళ్ళు అయిపోయి ఇంకే అమ్మడానికి అయితే పనికిరావు, తినడానికి. ఇంకా పైకి ఎండ అయితే బీభత్సంగా.
కొంచెం ఉంది తక్కువ పైన ఉన్నాయి. సరే
ఇలా మేము బుట్టలో సర్దుకొని మా గ్రామానికి అయితే తీసుకెళ్ళాలి. కానీ మాకు ఈ రోడ్ దగ్గరే మార్కెట్ అయితే జరుగుతుంది. అందుకని చెప్పి మేము ఈ దగ్గర ఉన్న పాక దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాం.
గాయస్, మా తోటలోనైతే కాయలు ఏరడమైతే అయిపోయింది. ఇదిగో మాకు దొరికిన కాయలన్నీ
ఇంకొంచెం
ఎక్కువగా పళ్ళు అయితే అయిపోయి మేము ఒక 1 వీక్ నుండి అయితే రాలేదు, అందుకని పళ్ళు అయిపోయి చూపిస్తాను రండి. ఎటు పెట్టండి గైస్, చూడండి, ఇదిగో మేమైతే రేపు మార్కెట్ తీసుకెళ్ళడానికి అయితే పాకలో పెట్టేసాము.
తీసినాడు ఎప్పుడు హెల్ప్.
ఇప్పుడు వీటినైతే మార్కెట్ తీసుకెళ్ళడానికి కింద ఏమైనా దెబ్బలు తగిలినవి కానీ తీసేసి, నెక్స్ట్ ఈ ఆకులు కానీ ఇటువంటివి తీసేసి నీట్గా ఈ తట్టల్లోనైతే పేర్చుకోవాలి. ఇలాంటి చిన్న కాయలు అయితే తీసుకోరండి మార్కెట్లోకి తీసుకెళ్తే, పెద్ద పెద్ద కాయలే తీసుకెళ్ళాలి. మిగతా కాయలన్నీ ఇంక ఇంట్లో నుంచి వేయడమే రెడీ. ఏ బేబీ, చోటా బేబీ, మేరా బేటీ ఇప్పుడే లేచిపోయింది. ఇప్పుడు దాకా నిద్రపోయినావా మళ్ళీ?
ఇవిగో చూడండి ఈ పళ్ళు, చాలా పళ్ళు అయితే దొరికాయి, కానీ మేము కొన్ని తినేసాం వాటిని అయితే. బాగా ముగ్గిన పళ్ళను అయితే సెపరేట్ చేసామండి. అలాగే చిన్న కాయలను కూడా సెపరేట్ చేసాము. ఈ ట్రేలో కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఇంటికైతే పట్టుకెళ్ళిపోవాలి.
బుజ్జి, నువ్వు కూడా పేరు చేస్తున్నావా? చూడండి మా స్నేహ, మా స్నేహ బేటీ, నువ్వు కూడా పేరు చేస్తున్నావమ్మా. ఇదిగో ఈ పెద్ద కాయ, నువ్వు చాలుతో చాలు పెట్టి అక్కడ ఇక్కడ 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 పెట్టాలి.
ఇలా బుట్టల్లో సర్దుకోవాలండి. మార్కెట్ అయితే రేపు ఉంటుందండి, రేపు తీసుకెళ్ళాలి వీటిని. విశ్రాంతి తీసుకోవడానికైతే మంచాన్ని అయితే బయట తెచ్చామండి. ఈ చల్లని వాతావరణంలో చూడండి మా పాప అయితే ఎంత చక్కగా ఆడుకుంటుందో. కొండపై ఉష్ణోగ్రత సాధారణంగా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఎత్తైన ప్రదేశాలలో వాతావరణ పీడనం తక్కువగా ఉంటుంది. మా గ్రామం ఇటువైపు ఉందండి. ఇక్కడ నుంచి కనిపించదండి, ఆ చెట్లు అడ్డుగా ఉన్నాయి. ఇంతసేపు ఇక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకున్నామండి. ఇక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదాము.
చూస్తున్నారు కదా, ఈ కాయలు అన్నమాట చిన్న సైజు కాయలు, ఆల్రెడీ పెద్దవన్నమాట. సపరేట్గా మార్కెట్ కానీ తీయడం జరిగింది. ఇంటికి పట్టుకెళ్ళి ఇంకా మగ్గిన తర్వాత ఇంట్లో వాళ్ళమే తినాలి.
ఈరోజు వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Eswar Daily Volga ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.